ఓం శాంతి. బ్రాహ్మణులు అనగా మూడు ఖాతాలను జమ చేసుకునేటువంటి వారు, మూడు ఖాతాలను జమ చేసుకునేవారు. ఇది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలు జమా ఖాతాను చూస్తున్నారు. ఇంతకు ముందు కూడా వినిపించాము, మూడు ప్రకారాల ఖాతాను జమ చేసుకున్నారు, ఇంకా చేసుకోగలరు. ఒకటి, మీ పురుషార్థమనుసారం ఖజానాలు జమ చేసుకోవటం, ఇది మొదటి యొక్క ఖజానా. మరియు రెండవ ఖజానా అయ్యింది ఆశీర్వాదాల యొక్క ఖాతా. ఈ ఖాతా జమ అయ్యే సాధనం సదా సంబంధ సంపర్కాలలో సేవలో ఉంటూ సంకల్పాలు, మాటలు, కర్మలు మూడింటిలోనూ సంతుష్టత ఆశీర్వాదాల ఖాతాను పెంచుతుంది. మూడవది పుణ్యపు ఖాతా. మరి పుణ్యపు ఖాతాను జమ చేసుకునే సాధనం ఏ సేవ చేస్తున్నా, మనసా సేవ కావచ్చు, వాచా సేవ కావచ్చు, కర్మణా సేవ కావచ్చు, సంబంధంలో వస్తు సంపర్కంలో వస్తూ సదా నిస్వార్థమైన బేహద్ వృత్తి ద్వారా స్వభావం, భావం, భావనల ద్వారా సేవ చేయాలి. దీని ద్వారా పుణ్యపు ఖాతా స్వతహాగానే జమ అవుతుంది. ఒకటైంది పురుషార్థం అనుసారంగా చేసుకున్నటువంటి ఖాతా, ఇది మొదటి ఖాతా. రెండవ ఖాతా అయింది ఆశీర్వాదాల యొక్క ఖాతా. మరియు మూడవ ఖాతా అయింది పుణ్యపు యొక్క ఖాతా. పుణ్యపు ఖాతా అంటే మనసా కావచ్చు, వాచా కావచ్చు, కర్మణ కావచ్చు, సంబంధ సంపర్కంలో వస్తూ ఏ సేవనైతే మనం చేస్తామో అది బేహద్దు వృత్తి యొక్క స్వభావంతో, భావంతో, భావనలతో సేవ చేయాలి. అప్పుడే దీని ద్వారా పుణ్యపు ఖాతా స్వతహాగానే జమ అవుతూ ఉంటుంది. చెకింగ్ కనుక స్వపురుషార్థాన్ని, ఆశీర్వాదాల ఖాతాని, పుణ్యపు యొక్క ఖాతాని, ఈ మూడు ఖాతాలు ఎంత శాతం జమ అయ్యాయో వీటిని చెక్ చేసుకోండి. ఎందుకంటే బాప్దాదా వినిపించారు, సూచన ఇచ్చారు. ఇప్పుడు సమయం సమీపత వేగంగా ముందుకు వస్తూ ఉంది. అందువలన స్వయం పదే పదే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే బాప్దాదా ప్రతి పుత్రుడిని రాజయోగి నుండి రాజా పిల్లలుగా చూడాలనుకుంటున్నారు. అనగా రాజయోగి నుండి రాజా పిల్లలుగా చూడాలనుకుంటున్నారు. మరి బ్రాహ్మణులుగా పవిత్రత బలాన్ని ఫలాన్ని అనుభవం చేసేవారు.
బ్రాహ్మణులు అంటేనే పవిత్రత బలాన్ని మరియు పవిత్రత యొక్క ఫలాన్ని అనుభవం చేసేవారు. బాబా అంటున్నారు, మీరందరూ మనస వాచ కర్మణ వృత్తి దృష్టి ద్వారా పవిత్రతను అనుభవం చేస్తారు కదా. మరి పవిత్రత వృత్తి అనగా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శుభ కామన, దృష్టి ద్వారా ప్రతి ఆత్మను ఆత్మీయక స్వరూపంలో చూడడం, స్వయాన్ని కూడా సదా ఆత్మీయక స్థితిలో అనుభవం చేయటం. బ్రాహ్మణ జీవితం యొక్క మహత్వం మనస వాచ కర్మలలో పవిత్రత. పవిత్రత లేకుంటే బ్రాహ్మణ జీవితం లేదు. పవిత్రత బలంతో స్వయం స్వయానికి ఆశీర్వాదాలు ఇచ్చుకుంటారు. ఏ ఆశీర్వాదాలు? పవిత్రత ద్వారా సదా స్వయాన్ని అనుభవం చేస్తారు, ఇతరులకు కూడా సంతోషాన్ని ఇస్తారు. పవిత్ర ఆత్మకు మూడు విశేష వరదానాలు ప్రాప్తి అవుతాయి. ఒకటి, స్వయం స్వయానికి వరదానం ఇచ్చుకుంటారు, అనగా సదా శుభ సంకల్పంతోనే ఉంటారు. వారు స్వతహాగా బాబాకు ప్రియంగా అవుతారు. రెండవది, వరదాత అయిన బాబాకి అతి సమీపంగా అతి ప్రియమైన పుత్రునిగా అవుతారు. అందువలన బాబా ఆశీర్వాదాలు స్వతహాగా ప్రాప్తి అవుతాయి, సదా ప్రాప్తి అవుతూనే ఉంటాయి. మూడవది, ఎవరైతే బ్రాహ్మణ పరివారంలో విశేషంగా నిమిత్తంగా అయినటువంటి అక్కయ్యలు ఉంటారో వారి ద్వారా కూడా ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. మూడు వరదానాలు, మూడు ఆశీర్వాదాలు సదా ఎగిరి ఎగిరింప చేస్తూ ఉంటాయి, అనగా ఎగిరే కళల్లోకి తీసుకొని వెళ్తూ ఉంటాయి, ఇతరులను కూడా ఎగిరింప చేస్తాయి. మరియు ఇందులో చెక్కింగ్, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, స్వయం చెక్ చేసుకోండి. పవిత్రత యొక్క ఫలాన్ని, పవిత్రత యొక్క బలాన్ని నాకు సదా ప్రాప్తి అయి ఉందా? అనుభవం చేసుకుంటున్నానా? సదా ఆత్మ యొక్క నశ మనస్సులో ఆ యొక్క నశ ఉంటుందా? పవిత్రత ఫలం అతీంద్రియ సుఖం. కనుక నేనెవరిని అని ప్రశ్నించుకోండి. సదా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిలో ఉంటున్నారా లేక అప్పుడప్పుడు ఉంటున్నారా? ఇది చెక్ చేసుకోండి. మరియు పవిత్రత యొక్క ఫలం ఏది, పవిత్రత యొక్క బలం ఏది, వాటి ద్వారా మూడు ఆశీర్వాదాలు, మూడు వరదానాలు ఎలా ప్రాప్తి అవుతాయి, వీటిని చెక్ చేసుకొని చేంజ్ అవ్వండి, ప్రాప్తి చేసుకోండి. మరియు బ్రాహ్మణులు అంటేనే బ్రాహ్మణుల నుండి ఫరిస్తా, ఫరిస్తా నుండి దేవతగా అవ్వడం.
మీకు ఎలాగైతే బాబా మూడు రూపాల గురించి తెలుసా, బాబా మూడు రూపాల గురించి మనకు తెలుసు కదా, తండ్రి, టీచర్, సద్గురు. అలా పిల్లలు కూడా మూడు రూపాలను బాబా చూస్తున్నారు. అవి ఈ సంగమయుగంలోని లక్ష్యం మరియు లక్షణాలు. మొదటి స్వరూపమైంది బ్రాహ్మణ స్వరూపం, రెండవ స్వరూపమైంది ఫరిస్తా, మూడో రూపమైంది దేవత. అంటే బ్రాహ్మణుల నుండి ఫరిస్తా, ఫరిస్తా నుండి దేవత. కనుక ఈ వర్తమాన సమయంలో ఇప్పుడు విశేషంగా మీ ముందు ఏ లక్ష్యం ఉంటుంది? ఎందుకంటే ఫరిస్తా అవ్వకుండా దేవతగా అవ్వలేరు. కనుక వర్తమాన సమయంలో సొంత పురుషార్థం అనుసారంగా ఇప్పటి లక్ష్యం ఫరిస్తాగా అవ్వడమే సంగమయుగం యొక్క సంపన్న స్వరూపం. అంటే ఫరిస్తా నుండి దేవతగా అవ్వటం. మరి ఫరిస్తాల యొక్క నిర్వచనం ఏమిటి? ఫరిస్తా నిర్వచనం మీకు తెలుసు కూడా. ఫరిస్తా అనగా పాత ప్రపంచంలోని సంబంధాలు, సంపర్కాలు, సంకల్పాల నుండి తేలికంగా ఉండాలి. పాత సంస్కారాలన్నింటిలో తేలికంగా ఉండాలి. కేవలం సొంత సంస్కారం అనగా స్వభావం సంస్కారాలలో మాత్రమే తేలికతను కాదు, కానీ ఫరిస్తా అనగా సర్వ సంబంధాలలోకి వస్తూ సర్వుల స్వభావమును సంస్కారంలో కూడా తేలికంగా ఉండడం. ఎటువంటి ఫరిస్తా ఆత్మలు అందరికీ ప్రియులుగా అవుతారు? ఎవరో కొంతమందికి మాత్రమే కాదు, అందరికీ ప్రియంగా ఉంటారు. ఉదాహరణకి బ్రహ్మాబాబాను ప్రతి ఒక్కరూ నావాడు అని భావిస్తారు, అనగా నా బాబా అని అంటారు, నా తండ్రి అని అంటారు. మరి ఇటువంటి ఫరిస్తా అనగా అందరికీ ప్రియంగా ఉండేవారు. చాలా మంది పిల్లలు బ్రహ్మాబాబా అంటే బ్రహ్మగానే ఉండేనాడు అని అనుకుంటారు. కానీ మీరంతా మీ సమానంగా ఉండే బ్రాహ్మణ ఆత్మలలో మీ అందరి ప్రియమైన దాదీని చూశారు. ఎవరు? ప్రకాష్మణి దాదీని. ఆమెను అందరూ నా దాది అంటూ ప్రేమగా అనుభవం చేశారు. అన్ని రకాల స్వభావాలు, సంస్కారాలు గల వారి మధ్య పాత ప్రపంచంలో ఉంటున్న అతీతంగా ప్రియంగా ఉండేవారు. అందరూ హక్కుతో మా దాది అని అనేవారు. అందుకు కారణమేమిటి? స్వయం స్వభావ సంస్కారాల్లో తేలికంగా ఉండేవారు. అందరికీ నా దాది అని అనుభవం చేయించారు. ఒక ఉదాహరణ కూడా ఉండేవారు దాది. జగదంబను కూడా చూశారు. అయితే అందరూ ఆమె జగదంబ కదా అని అనుకుంటారు. కానీ దాది మీ వలె బ్రాహ్మణ పరివారంలోనే మీ జతలోనే ఉండేది.
మీరు వారి పురుషార్థం గురించి అడిగినా విన్నా వారి నోటిలో సదా ఒకే శబ్దం ఉండేది, ఇప్పుడు కర్మాతీతులుగా అవ్వాలి. కర్మాతీతంగా అయ్యే లగన్లో ఇతరులకు కూడా పదే పదే ఇదే శబ్దాన్ని గుర్తు చేయిస్తూ ఉండేది. కనుక ప్రతి బ్రాహ్మణాత్మకి ఇప్పుడు విశేషంగా ఇదే లక్ష్యం మరియు లక్షణాలు ఉండాలి. ఫరిస్తా అనగా ఈ దేహం నుండి, సాకార దేహం నుండి అతీతంగా సదా లైట్ శరీరాన్ని ధరించి ఉండేవారు. ఫరిస్తా అనగా ఈ కర్మేంద్రియాలకు రాజాగా అవ్వటం. అంటే బ్రాహ్మణులు అంటేనే లైట్ స్వరూపధారులు. నా ఒక్కొక్క పుత్రుడు రాజా, స్వరాజ్య అధికారి అని నషతో చెప్పే బాప్దాదా మొత్తం సృష్టి చక్రంలో ఒకే ఒక్కరు మాత్రమే ఉన్నారు. ఇటువంటి స్వరాజ్యాధికారి ఆత్మ లైట్ స్వరూపధారిగా ఉంటారు. మరి ఇటువంటి లైట్ స్వరూప ధరించి లైట్ డబల్ లైట్ స్థితిలో స్థితమై ఎవరిని కలిసినా వారి మస్తకంలో ఆత్మ జ్యోతిని అభిమానిస్తారు. అనగా నడుస్తూ తిరుగుతూ ఉన్న కనిపిస్తుంది. ఇప్పుడు ఈ తీవ్ర పురుషార్థం చేయాలనే లక్ష్యాన్ని, లక్షణాన్ని సదా గుర్తించుకోండి. ఉదాహరణకి బ్రహ్మాబాబాని ఎవరు కలిసినా, వారితో దృష్టి తీసుకుంటున్నా, ఎవరితో మాట్లాడుతున్నా వారిలో ఏం కనిపించేది? చివర్లో బ్రహ్మాబాబా మాట్లాడుతున్నా ఏం అనుభవం చేశారు? మధురమైన అశరీరి స్థితిలో స్థితమైపోయాడు వాడు. అది ఎంత సేవ సమాచారమైనా ఇతరులకు కూడా ఒక్క సెకండ్లో అశరీరి స్థితిని అనుభవం చేయించేవాడు. ఏ మురళిని పరిశీలించినా పదే పదే నేను అశరీరి ఆత్మను అని ఆత్మ పాఠాన్ని ఒకే మురళిలో ఎన్నిసార్లు గుర్తు తెప్పించేవారు. కనుక ఇప్పుడు సమయం అనుసారంగా చిన్న చిన్న విషయాల విస్తారం, స్వభావ సంస్కారాల విషయాలు అశరీరి స్థితిని దూరం చేస్తున్నాయి. కనుక ఇప్పుడు ఈ విషయంలో స్వయం పరివర్తన చేసుకోవాలి. కనుక బ్రాహ్మణులు అంటేనే చెంకెలి యొక్క డ్రెస్ ధరించిన వారు, అనగా ఫరిస్తాల యొక్క డ్రెస్. చెంకేలి ప్రకాశవంతమైన తేలికమైన డ్రెస్, శరీర భావమును కలిగించే మట్టి డ్రెస్సు ధరించదు. చెంకేలి డ్రెస్సు ఉండాలి. సఫలత నక్షత్రాలుగా ఉండాలి. ప్రతి ఒక్కరిని బాప్దాదా ఇటువంటి మూర్తిగా చూడాలనుకుంటున్నారు.
మట్టి డ్రెస్ ధరిస్తే మట్టి వారిగా అయిపోతారు కదా. ఉదాహరణకు బాబా అశరీరులుగా ఉన్నారు, బ్రహ్మా బాబా చెంకేలి డ్రెస్సులో ఉన్నారు, అనగా ఫరిస్తాగా ఉన్నారు. స్థూలంగా చూస్తే మీ దుస్తులకు ఏదైనా మట్టి అంటుకొని మరక ఏర్పడితే ఏం చేస్తారు? ఆ డ్రెస్ మార్చుకుంటారు కదా. అలాగే సదా చెంకేలి ఫరిస్తా డ్రెస్ ఉందా అని చెక్ చేసుకోండి. ప్రతి పుత్రుడు రాజా బిడ్డ అని బాబాకు ఎలాగైతే నష ఉందో అదే స్వరూపంలో ఉండండి, రాజాగా అయి ఉండండి. అప్పుడే మాయా దాసిగా అయిపోతుంది. వీడ్కోలు తీసుకునేందుకు వస్తుంది, అర్ధ కల్పం వరకు వీడ్కోలు తీసుకునేందుకు వస్తుంది, మీ పైన దాడి చెయ్యదు. కనుక సదా చెంకేలి యొక్క డ్రెస్ వేసుకొని అనగా నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ తేలికంగా ఫరిస్తా యొక్క స్థితిని అనుభూతి చేస్తూ ఉండాలి. ఈ ఫరిస్తా యొక్క స్థితే దేవతా స్వరూపాన్ని సమీపంగా తీసుకొని వస్తుంది. బాబా ఏదైతే పొగుడుతూ ఉన్నారో నా రాజా పిల్లలు అని, అలా రాజా పిల్లలుగా స్వతహాగానే న్యాచురల్గా స్వాభావిక రూపంలో అవ్వగలుగుతాం. ఓం శాంతి.